అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోయాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు ముఖ్యంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా అవసరం అన్నమాట. రైతులకు పెట్టుబడి సాయం కింద రైతులకు అందించేటువంటి ఈ సాయం పట్ల రైతులు కూడా ఎప్పటికప్పుడు మనకు ఎదురు చూస్తూ ఉంటారు. మరి రైతులకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు, ఈ సాయం ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి ఈ డబ్బుల విడుదలకు విడుదలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేసి ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా మనం ఇక్కడికైతే వెళ్ళి తెలుసుకుందాం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా చాలా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి రైతులకు యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ నిర్ణయాలు అయితే తీసుకుందనమాట ఏపీ కేబినెట్ కూడా. మనకు కేబినెట్లో కూడా మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి మొత్తానికి ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తున్నారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు డబ్బులు వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది ఏపీ ప్రభుత్వం. ఇటీవల జరిగినటువంటి కేబినెట్లో కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రైతులకు యొక్క డబ్బులు తప్పకుండా విడుదల చేయాలని, మరి డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని, రైతులకు యొక్క డబ్బులను వేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, మూడు వేల వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున సిద్ధంగా ఉన్నాయని, ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ నెల ముప్పై నుంచే కసరత్తులు ప్రారంభిస్తామని, రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని, కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. మరి రైతులకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు మేలు జరిగే ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మనకి డబ్బులు జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకున్న రైతులున్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులున్నా, అలాంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడత డబ్బులు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయి. మరి ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి అన్నమాట. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రైతులు కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే మీరు ఇలా చేసుకుని డబ్బులు అయితే పొందాలని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది కేంద్ర ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా. చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకున్న రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆరు వేల ఐదు వందలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ నాలుగు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మరి నెల ముప్పై నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు, అవకాశం ఉంది. మీరు నేరుగా మీ one B xerox, Aadhaar card, phone number, ఈ మూడు బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పిఎం కిసాన్కి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు గతంలో రైతు భరోసా వస్తూ ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు కంటిన్యూగా అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటే, గతంలో మీకు అన్నదాత అంటే రైతు భరోసా సాయం కనుక అందకుండా ఉంటే మీరు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. అంతేగాని మళ్ళీ కూడా మీరు గతంలో అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు అంటే గతంలో రైతు భరోసా వస్తుంటే మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్ప ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం మీరు ఎప్పటికప్పుడు ఎదురు చూడాల్సిన పని లేకుండా మీరు రెడీగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా చేసుకుని మన వీడియోలు చూసి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు రావడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి పథకం ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తుంటాయి. ఇవే కాకుండా మీకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ యంత్రాలు కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలైతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి.